చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఫస్ట్ లిస్టులో రాలేదు అని. మాకెందుకు first list, second list, third list? మేము చంద్రబాబు నాయుడు గారు నా గుండెల్లో ఉంటాడు. చంద్రబాబు నాయుడు గారికి నేను మనసులో ఉంటా. ఆయన పదవి ఇస్తే తీసుకుంటాం, పదవి ఇవ్వకపోతే తీసుకోము. మేము బతుకున్నంత వరకు చంద్రబాబు నాయుడు గారితోనే ఉంటాం. అది ఛాలెంజ్. అంతేకాని పదవి ఉంటే ఒకలాగా, పదవి ఉంటే లేకపోతే ఒకలాగా చూస్తున్నారు కదా రాష్ట్ర ప్రజలందరూ. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చివరగా నిన్ను దేవుడే వద్దనుకున్నాడు. నువ్వు కొవ్వు కలిపిన నెయ్యిలో లడ్డూని తయారు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి నన్ను చూడడానికి వీల్లేదు అని నీ నోటితోనే ఆ మాట పలికించాడు. అది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నాం.